ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి జూన్ పదిహేడవ తేదీ మంగళవారం ఒక అపరిచిత వ్యక్తి పరిచయం అవుతారు. ఆ తర్వాత మీ జీవితంలో ఇదే జరగబోతుంది. మరింతకీ thularasi వారికి జూన్ పదిహేడవ తేదీ మంగళవారం ఎవరు మీకు పరిచయం అవుతారు? ఆ అనుకోని వ్యక్తి మీకు పరిచయం అవటం వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, అసలు ఆ వ్యక్తి మీ నుంచి ఏం ఆశించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలు తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల గ్రహాలు మీకు ఎటువంటి సూచనలు చేస్తున్నాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం.
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two.
కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో ఈ thularasi వారికి బాగా అనుకూలంగా ఉంటుంది. ఇంతకుముందు రోజుల కంటే ప్రస్తుత రోజులు మీకు చాలా మంచి రోజులుగా మారబోతూ ఉన్నాయి. అలాగే ఇన్కంలో కూడా ముందుంటారు. ఎందుకంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి ఆదాయం పెరుగుతుంది. మీ ప్రయత్నాలు ఫలించి ఆటోమేటిక్గా ఆదాయం పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన మీరు అన్ని అప్పులను తీర్చేస్తారు. దీంతో మీకు తలపై పెద్ద భారం దిగినట్లు అవుతుంది. ఇదంతా చూసే వరకు కూడా షాక్ అవుతారండి. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయం వచ్చింది. కాబట్టి ప్రతి పనిలో కూడా the best ఇవ్వడానికి ట్రై చేయండి. విజయం మీ వెంటే పరుగులు పెడుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టినటువంటి ఆర్థిక సమస్యలు సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాల్లో సక్సెస్ సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ప్రాఫిట్స్ వస్తాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే ప్రజెంట్ కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీ విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యల్ని కూర్చుని మాట్లాడుకోవటం ద్వారా చక్కగా అవన్నీ పరిష్కారం అవుతాయి, సాల్వ్ అవ్వడం జరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు అందుతాయి. ఈ సమయంలో కెరీర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుంది. మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లు లేదా మీకున్న లేజినెస్ కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోతారండి. ఇప్పటి నుంచి అలర్ట్గా ఉండండి. అందుకే మీరు ఏ నిమిషంలోనైనా సరే చాలా అలర్ట్గా, అప్రమత్తంగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఇక ఒకటికి రెండు సార్లు ఆలోచించినా పర్వాలేదు, ఫైనల్గా కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి. మీపై మీ కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు. తర్వాత మీరు ఎంత బాధపడినా జరిగిన నష్టాన్ని ఎప్పటికీ పూడ్చలేరు. ప్రేమ వ్యవహారాలను పెళ్లి తీసుకు తీసుకెళ్లాలంటే ఈ నెలాఖరు వరకు మీరు వెయిట్ చేయాల్సిందే. ఈ నెలాఖరు వరకు మీరు తొందరపడకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. వైవాహిక జీవితంలో సంతోషంగా గడుపుతారు. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా ఉంటారు. ప్రభుత్వ సంబంధ వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోపే పూర్తవుతాయి.
ఇక thularasi వారికి ప్రజెంట్ అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా ఎవరికైనా కుదుట పడకుండా అనారోగ్య బారిన పడితే కనుక వారికి ఆరోగ్యం కుదుట పడుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయం వచ్చే మార్గాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి thularasi వారికి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యాపారాలకు సంబంధించే ప్రయాణాలు మంచి లాభాలను ఇవ్వడం జరుగుతుంది. ఈ టైంలో ప్రభావవంతమైన వ్యక్తులతో మీకు సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్నవారు తమ యొక్క వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. అంటే బ్రాండ్ ప్రమోషన్, అదేవిధంగా మీరు ఫ్రాంచైజీలు ఇవ్వడం, వేరే చోటకి మీరు బ్రాంచెస్ పెట్టడం, ఇలాంటివన్నీ జరుగుతుందన్నమాట. ఇక కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు అంది వస్తాయి. కానీ ఎవరో ఒకరితో విభేదాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ రాశి వారికి కొంతమందికి మాత్రం మీకు అనుకోకుండా కొన్ని అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు చాలా ధైర్యంగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఉద్యోగుల విషయానికి వస్తే మీరు పనిచేసే కార్యాలయంలో ఏవైనా వివాదాలు తలెత్తినా త్వరలోనే అవి సాల్వ్ అయిపోతాయి. అదనపు ఆదాయ వనరులు వెతుక్కోవడంలో thularasi జాతకులు సక్సెస్ అవుతారు. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ మీకు కలిసి వస్తాయి. ఎనిమీస్ పైన పైచేయిని సాధిస్తారు. మీ శత్రువుల కంటే ఒక అడుగు ముందంజలో ఉంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత ఆందోళన నెలకొంటుంది. కానీ అతి తక్కువ టైంలో అంతా చక్కబడుతుంది. మీలో ఉండే ఆందోళన తొలగిపోతుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ పొందుతారు. thularasi జాతకుల్లో ఎవరైనా కనుక ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వారికి బదిలీలకు ఛాన్స్ ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థులైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారాలు చేయాలని థింక్ చేస్తున్నట్లయితే ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ప్రేమ సందర్భ ఈ యొక్క రాశి వారికి ప్రేమ సంబంధాల పరంగా ఈ యొక్క జూన్ నెల అనుకూలంగా ఉండకపోవచ్చు. కాకపోతే మీ యొక్క పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త చూసుకుని మాట్లాడడం మంచిది. ఎక్కువగా చనువు తీసుకునే అనరాని మాటలు అంటే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవచ్చు. కాబట్టి లవ్ రిలేటెడ్ విషయంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని thularasi వారు ఈ యొక్క లవ్ రిలేటెడ్ విషయంలో కాస్త కేర్ తీసుకోండి. మీ బంధం అనేది స్ట్రాంగ్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇకపోతే thularasi వారు ఏ రంగంలోనైనా సరే చాలా ఈ ఈజీగా మీరు నిలదొక్కుంటారండి. ఆ తెలివితేటలు మీకు ఉంటాయి. మీకున్న తెలివితేటలతో ఎంతటి వారినైనా ఇట్టే బోల్తా కొట్టించగలరు. ఎవరైనా సరే మీ మాటలతో మభ్యపెడతారు. మీ మాటలకు పడిపోతారు ఎదుటి వ్యక్తులు. మీ మాటలు ఎదుటి వ్యక్తులను అంతగా అట్రాక్ట్ చేస్తాయి. మరి రకరకాల వేస్ నుంచి భారీగా పెద్ద మొత్తంలో ఈ సమయంలో మీకు డబ్బు పొందే ఛాన్సులు ఉన్నాయి. విద్య, ఆర్థిక రంగాల్లో పనిచేస్తున్న వారికి మంచి బెనిఫిట్స్ కలుగుతాయి. అంతేకాదండి, ఈ రాశి వారు ఆర్థిక విషయాల పట్ల పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఇక ఎందుకంటే మీకు ఇన్కమ్ ఎక్కువగా వచ్చినా ఖర్చులు కూడా అందుకు తగ్గట్లుగానే రెట్టింపు అవుతాయి. thularasi వ్యక్తులు కష్టపడి పనిచేయటం వల్ల ఆకస్మికంగా లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇకపోతే thularasi జాతకులు గుర్తుపెట్టుకోండి, మీకు ఈ సమయంలో కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవుతాయండి. వాటిని ధైర్యంగా ఎదుర్కొంటే తిరుగులేదని చెప్పుకోవచ్చు. నిజం చెప్పాలంటే మీకు ఆర్థికంగా కానీ, విద్య, వృత్తి, ఉద్యోగ ఎటువంటి రంగంలో సరే కాస్త ఇబ్బందులు అయితే కొంతమందికి ఏర్పడే అవకాశాలు ఉన్నాయండి. వాటిని మీరు ఓవర్టేక్ చేస్తే చాలండి, మీ జీవితం అని అత్యద్భుతంగా ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో అంచనా వేసి మరి చెప్తున్నారు. కాబట్టి ఎవరికైనా ఓపిక, పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది. సమస్యలు వచ్చాయి అని సమస్యలైనా సరే సంతోషమైనా సరే ఎల్లకాలం ఎవరికి కంటిన్యూ అవ్వండి. అవి వాటి స్థానాలను బట్టి మారడం జరుగుతుంది. కాబట్టి ఎప్పటికైనా సరే ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయండి. సంతోషమైన సంతోషకరమైన రోజులనేవి మీకు వేచి చూస్తున్నాయి, రాబోతున్నాయి. ధైర్యంగా ఉండండి. ఇక thularasi వారికి జూన్ పదిహేడవ తేదీ మంగళవారం ఒక అపరిచయ వ్యక్తి ఒక అపరిచిత వ్యక్తి, మీకు తెలియని వ్యక్తి పరిచయం అవుతారండి. అయితే ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు మీకు పరిచయం అవుతారు, అసలు ఆ వ్యక్తి మీ జీవితంలో ఎటువంటి, ఆ వ్యక్తి ఎంటర్ అవ్వడం వల్ల మీ జీవితంలో ఎటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారికి జూన్ పదిహేడు తేదీ మంగళవారం ఒక అనుకోని వ్యక్తి, తెలియని వ్యక్తి పరిచయం అవుతారండి. అయితే మీకు తెలియని విషయం ఏమిటంటే ఆ వ్యక్తి ఎవరో తెలిసిన వ్యక్తి అన్నట్లు మీకు పరిచయం చేసుకుంటారు, ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. కానీ ఆ వ్యక్తి ఎవరో అసలు మీకు ఎటువంటి అతనికి మీకు రిలేషన్ అనేది ఉండదండి. కానీ ఆ వ్యక్తి మీ నుంచి సమ్ ఏదైనా మనీ ఆశించి ఈ విధంగా చేయొచ్చు. అయితే అటువంటి వ్యక్తులు ఒకవేళ మీకు పరిచయం అయితే ఎక్కువగా ప్రయాణాల్లో పరిచయం అయ్యేందుకు అవకాశాలు ఉంటాయండి. మీ ఇళ్ళ దగ్గర లేదంటే కొలీగ్స్ ఇటువంటి ప్లేసెస్లో, అంటే ఆఫీస్లో కానీ ఎటువంటి ప్లేసెస్లో అయితే పరిచయం కారు, కానీ మీకు ప్రయాణాల్లో పరిచయం అవ్వచ్చు. కాబట్టి ఆ వ్యక్తిని పూర్తిగా గుడ్డిగా నమ్మేసి మీ వస్తువులు ఏవి కూడా అతని చేతుల్లో పెట్టొద్దు. అదేవిధంగా మీరు అతను ఇచ్చిన ఏ వస్తువును కూడా తీసుకోవద్దు. ఎందుకంటే అతను ఏదైనా మభ్యపెట్టి మాయలు చేసి మీ నుంచి ఏదైనా ఆశించి ఏ వస్తువుని తీసుకునేందుకు లేదంటే డబ్బును ఆశించి మీకు ఏవైనా పరిచయం చేసుకున్నట్లు తెలిసిన వ్యక్తిలాగా మీకు ముందు ఏవైనా మాయలు చేయొచ్చు. కాబట్టి మీరు అతని మాయలో పడకుండా జాగ్రత్తగా ఉండాలి. మీ వస్తువులు మీరు ముందుగా భద్రపరచుకోవాలి. ట్రావెలింగ్ చేసేటప్పుడు ఆదమర్చి నిద్రపోయినా కూడా మీ వస్తువులు దొంగతనానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. సో చూసారు కదా thularasi వారు, జూన్ పదిహేడు తేదీ మంగళవారం ఎవరు మీకు పరిచయం అవుతారు, ఆ అపరిచిత వ్యక్తి వల్ల మీకు ఎటువంటి అపాయం అనేది కలగబోతుంది, దాని నుంచి మీరు ఎలా బయటపడాలో, చాలా ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.